గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి. కొంచెం స్పీడ్ పెట్టాను. దేవుని కృపను బట్టి మన ప్రభు మనకు మరొక దినము మన వాక్యాన్ని ధ్యానించిన కొరకై సమయం ఇచ్చాడు. నిన్న ప్రభు దినము, ఆరాధన దినము, మంచి సమయం అనుగ్రహించాడు మనకు. దండల్లో కూడా సంఘంగా కలిసి ప్రభుని ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన మేళ్ళను బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉంటున్నాం. అదే సమయంలో అనుదిన పాఠాలు మనం నేర్చుకుంటున్నాం. కోడి కోడికలు లేని రోజున మరి దేవుడు మనకు వర్తమానం ఇస్తున్నాడు. అనగా ఏ రోజు కూడా మన ప్రభు మనం మర్చిపోకుండా ఆయన దయగల మాటలు, ప్రేమగల మాటలు, జీవం గల మాటలు మనకు అందిస్తున్నాడు. కాబట్టి వాటిని వింటూ మనము ప్రభు రాకడ కొరకే సిద్ధపడదాం కాక. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి ముందు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి ముందు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభా కొన్ని నిమిషాల మీద ఆశను అభిషేకించి తండ్రి మీ యొక్క దయగల మాటలు వినిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరెవరు ఎక్కడే ప్రాంతంలో వింటున్నారు ఈ మాటలన్నింటినీ కూడా ప్రభు వారి హృదయంలో భద్రపరుచుకొని మీరు ఆవిడ కొరకు ఇష్టపడేదాన్ని సహాయం చేయమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసే పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మనం ప్రతి సోమవారం కూడా ప్రభు వచ్చినప్పుడు ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు అనే మాటను గురించి మనం ధ్యానిస్తూ వస్తుంటున్నాం. మనం అందరూ కూడా రాకడ కొరకు ఇష్టపడాలా. ప్రపంచ పరిస్థితులు అలాగున్నాయి, మన దేశ పరిస్థితులు కూడా అలాగనే ఉంటున్నాయి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా సమయంలో మనం మనం సిద్ధపరచుకుంటూ ఉండాలి. దాని కొరకే ప్రభు ప్రేమించి విధగల మాటలను ప్రభు మనకు అందిస్తూ వస్తుంటున్నాడు. ఇప్పుడు మనం మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయంలోకి వెళదాము. అక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పద్నాలుగు వచనములో, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను. ఇక్కడ ఒక మాట, చక్కని మాట కనబడుతుంది. పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు ఏర్ప ఏర్పరచబడిన వారు కొందరే అని దాని అర్థం ఏంటి?
ప్రభు యొక్క రాకడ కొరకై పిలువబడుతున్నవారు అనేకులు ఉన్నారు. ప్రభు యొక్క రాకడ గురించి వింటున్నవారు అనేకులు ఉంటున్నారు. ప్రభు యొక్క రాకడ గురించి అనేక విషయాలు అనేక మీటింగుల్లో పిలువబడి వారికి చెప్తూ ఉంటున్నారు. అయితే వారందరూ కూడా ఎత్తబడరు. ఎవరు ఎత్తబడుతున్నారు అంటే ఏర్పరచబడిన వారు అంటున్నారు. ఏర్పరచబడిన వారు అంటే ఏర్పాటు అంటే ఏమిటి? అది ముందు మనం అర్థం చేసుకోవాలి. ఒక వస్త్రాన్ని కొనుక్కోవాలనుకొని ఒక షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ అనేకమైనటువంటి రంగులు గల వస్త్రాలు, మరి అనేక ధరలు కలిగినటువంటి వస్త్రాలు, అనేక రూపాలు కలిగినటువంటి వస్త్రాలు, చిన్నవి పెద్ద మనకు చూపిస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాము? వాటన్నిటిని మనం తీసుకోలేం కదా. అందులో ఏదో ఒకటో రెండో మనం మనకు కావాల్సిన మనం ఏర్పాటు చేసుకుంటాం. అలాగనే మరి ప్రజలు అనేకులు ఉంటారు. క్రైస్తవులు అనుకునేవారు, సంఘాలు అనుకునేవారు, సేవ చేస్తున్నాం అనుకుంటున్నవారు, మరి అనేకులు ఉంటారు. కానీ వారందరూ పిలువబడిన వారే. కానీ అందులో కొందరే ఏర్పాటు చేసుకున్నారు. ఆ మాట బాగా అర్థం చేసుకోండి. కొందరనే మాట, ఎత్తబడేవారు కొందరే. పరలోకానికి మనం వెళ్ళాలి అన్నప్పుడు మొదటి భాగంలో మనము పెండ్లి కుమార్తెగా ఎత్తబడాలన్నప్పుడు, మరి రాబోయినటువంటి యొక్క అంత్యక్రీస్తు పరిపాలన తప్పించుకోవాలనుకున్నప్పుడు, రాబో శ్రమల కాలములో తప్పించుకోవాలనుకున్నప్పుడు, దేవుని యొక్క ఉగ్రత మనం చూడకుండా ఉండాలన్నప్పుడు, మనం మనం సిద్ధపరచుకున్నటువంటి ఐదుగురు బుద్ధిగల కన్యకల వలె మనం ఉన్నట్లయితే ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతాము. కొందరే అనే మాట యొక్క అర్థం అది. అందరూ కాదు, పిలవబడతారు అందరూ. రెండవ రాకడ గురించి, ఎత్తబడటాని గురించి, ప్రభు రాకడ గురించి, సిద్ధపాటు గురించి వర్తమానాలు ఇవ్వబడుతుంటున్నాయి, వింటూనే ఉన్నాము. మీరందరూ కూడా పిలువబడిన వారే. అందులో ఏర్పాటు చేయబడినటువంటి వారు కొందరు ఉన్నారు. ప్రార్థన చేసుకోండి, ప్రభువా ఆ కొందరిలో నేనుండాలయ్యా, ఆ కొందరిలో నా కుటుంబం ఉండాలా, ఆ కొందరిలో నా యొక్క భార్య, నా భర్త, నా బిడ్డలు ఉండాలా. అలాగ మనం ప్రార్థన చేసుకోకపోతే దేవుని యొక్క వాక్యములు ఉన్నది, ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. కాబట్టి ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు అంటే పిలువబడిన వారు అందరూ ఎత్తబడరు, కానీ అందులో ఏర్పాటు చేయబడినటువంటి వారు మాత్రమే ఎత్తబడతారు. ఇప్పుడు ఏర్పాటు చేయబడిన వారు ఎవరు, పిలువబడిన వారు ఎవరు అనేది కొంచెం లోతుకు పోయి ధ్యానం చేసుకుందాం.
మొదటి వచనంలో యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారుని పెండ్లి విందుకు చేసిన ఒక రాజును పోలినది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారు రప్పించుటకు అది తన దాసులు పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. చూసారు ఇక్కడ? కాబట్టి ఇప్పుడు పరలోక రాజ్యంకి వెళ్ళాలన్నప్పుడు లేక ఎత్తబడాలన్నప్పుడు ప్రభుయేసు క్రీస్తు వారే ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఒక ఉపమానాన్ని చెప్తూ వచ్చారు. ఏమిటి ఆ ఉపమానము అంటే, ఒక రాజు ఉన్నాడు, ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. పెండ్లి అంతా కూడా తయారు చేయబడింది, విందు కూడా అంతా సిద్ధపరచబడినది. అనేకులు అనేకులను ప్రత్యేకంగా పిలుస్తూ ఉంటున్నాడు. అందరికీ లేదు ఆ పిలుపు, కొందరికే ఉన్నది ఆ పిలుపు. మనకు తెలుసు కదా, మన బిడ్డ మన కుమారుడికో కుమార్తెకో పెళ్లి చేయాలన్నప్పుడు లోకమంతని పిలవం కదా. మన బంధువులను, మన మిత్రులను, మన స్నేహితులను, మన ఇరుగు వారిని, పొరుగు వారిని, తెలిసిన వారిని, సంఘస్థులను, ఇలాంటి వారినే కదా మనం ఆహ్వానించేది. అందుకని ఆయన మొదటి అవకాశము ఈ పెండ్లి విందులో, అనగా ఈ పరలోకానికి వెళ్ళే అవకాశము కొందరికి ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళకి పిలువబడితే వాళ్ళు రావటం లేదంట. రాకపోగా ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే, ఒకరు ఒకరేమో నా పొలం పని ఉందండి అని అన్నారట. మరొకరేమో ఇంకో మాట అన్నాడంట, వర్తకానికి వెళ్ళాలా అని అన్నారంట. మరికొందరు ఏం చేశారంటే వచ్చిన వాళ్ళు కొట్టి చంపి చంపేశారట. ప్రియమైన సోదరి సోదరులారా, ఇదంత అన్యాయం ఒకసారి ఆలోచన చేయండి. రాజుగారు పిలవడం ఏంటి? మరి దాసులను పంపించాడు వాళ్ళ కొరకు. ఆ దాసులకు వాళ్ళు సాకు చెప్తుంటున్నారు, అయ్యా మా పొలం పని ఉంది. రెండో వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ మరి మాకు వర్తకం ఉంది, వ్యాపారాలు ఉన్నాయి మాకు. మరికొందరు ఏమంటారంటే, నేను కొత్తగా పెళ్లి చేసుకున్నాను, నా కుటుంబం ఉందో నాకు. నా ప్రియమైన సోదరి సోదరులకు బాగా ఆలోచన చేసుకోనండి. పిలువబడుతున్నారు వాళ్ళందరూ, సాకులు చెప్తున్నారు వాళ్ళందరూ, వచ్చేదానికి ఇష్టపడడం లేదు. తన దాసులను పంపి రండి విందుకు, రండి విందుకు అని పిలుస్తుంటున్నారు. ఈ రాజు ఎవరు? యెహోవా దేవుడే తండ్రి. ఈ కుమారుడెవడు? ప్రభునటువంటి యేసుక్రీస్తు వారే. కాబట్టి ఇప్పుడు ఆయన గొర్రెపిల్ల వివాహోత్సవము లేక సంఘం అనేటటువంటి వధువు కొరకై ఆయన ఏర్పాటు చేసిన విందును గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, ఏమని అంటున్నారంటే, ఒకరేమో నేను రాలేనయ్యా, నా ప్రియమైన సోదరి సోదరుడా, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, మందిర కొరకై దాసులను పంపిస్తున్నాడు, నీ ఇంటికి పంపిస్తున్నాడు, లేక ఈ విధానంలో వాక్యం నీకు అందిస్తుంటున్నాడు. మందిరానికి రావడానికి కానీ, ఆరాధనకు రావడానికి కానీ, ప్రభు యొక్క కార్యాలకు రావడానికి కానీ, ప్రభు యొక్క మందిరాల్లో పాల్పొ మరి పరిచర్యలో పాల్పొందడానికి కానీ, సేవలో పాల్పొందడానికి కానీ, ప్రార్థన కొరకై కానీ, దేని కొరకై నీకు ఆహ్వానించాడో వాడన్నిటి కొరకై సాకులు చెప్తున్నావా? పరలోక రాజ్యం నీది కాదు. నీది కాకపోగా ఎంతో నష్టం వస్తుంది, తర్వాత చూస్తాం అది. రెండో విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తే వీళ్ళు వర్తకానికి వెళ్తారంట. ఒకరేమో పొలము, అదే రైతులు. ఈ రైతాంగాలు అందరూ కూడా మాకు పొలాలు ఉన్నాయి, మాకు పొలాలు ఉన్నాయి అంటున్నారు. ఈ రెండో వీళ్ళందరూ అంటే వ్యాపారస్తులు, డబ్బు సంపాదన కొరకై వీళ్ళు, డబ్బు సంపాదన వీళ్ళు అనమాట. అందుకనే మేము రా వాళ్ళు రాలేదట. ఇక మూడో వాళ్ళు ఏం చేశారంటే వచ్చినటువంటి దాసులను కొట్టడం మొదలుపెట్టారు, వాళ్ళని చంపడం మొదలుపెట్టారు. నన్ను మమ్మల్ని పిలుస్తారా చర్చికి, మాకు వాక్యం చెప్తారా, మీరు మమ్మల్ని మమ్మల్ని మార్చడానికి వచ్చారా, మా మతాన్ని మార్చడానికి వచ్చారా, మమ్మలను మీరు ఇట్లా అట్లా ఇట్లా మరి ప్రలోభాలు పెట్టడానికి వచ్చారా? కొట్టారు, చంపేస్తారు. ఈరోజు అదే జరుగుతుంది కదా. దాసులైన వారు ఇళ్ళకి వెళ్ళి పిలుస్తూ ఉంటే వినకపోగా కొడుతున్నారు, వినకపోగా చంపేస్తుంటున్నారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడు రాజుగారు? తన దండను పంపించాడు, వాళ్ళందరినీ సంహరించారు, పట్టణాలన్నీ కూడా తగలబెట్టేసేసారు. ముందు దాసులను పంపిస్తున్నాడు, తర్వాత దండ్లను పంపిస్తున్నాడు. దండ్లంటే ఎవరు? సిపాయిలు. దండ్లంటే సిపాయిలు లేక దేవదూతలు. దేవ దేవుని యొక్క దాసులుగా ఆయన సేవకులుగా వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని ఇచ్చినప్పుడు వినడానికి మనసు లేనటువంటి వాళ్ళకి ఆయన దేవదూతలు ఉన్నారు, ఆయన సైనికులు ఉన్నారు, వస్తారు. మీరు ఏం చేస్తారో, ఎట్లా కొట్టారో అట్లా కొట్టించి మీ కుటుంబాలను, ఇళ్లను కూడా తగలబెట్టించేసేస్తారు. నా ప్రియమైన సోదరి సోదరులారా, వీళ్ళందరూ కూడా పిలువబడిన వారే. వీళ్ళు ఎవరండి అంటే వీళ్ళు ఎవరో కాదు, ఇశ్రాయేలు యొక్క ప్రజలు, యూదా జనాంగం. మొదటి అవకాశము దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు, యూదా జనాంగానికి ఇచ్చాడు. పోను వాళ్ళు ఏం చేశారు? రాకపోగా అనేక సాకులు చెప్తూ ప్రవక్తలను చంపివేస్తూ నిరాకరిస్తూ వచ్చారు. ఆ కారణం చేత వారికి ఆ శిక్ష పడింది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దామండి.
ఇప్పుడు తొమ్మిదో వచనం అంటాడు, కనుక రాజు మార్గములకు పోయి మీ కనబడిన వారందరూ పెండ్లి విందుకు పిలువడని దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తన కనబడిన వారందరూ పోగు చేస్తే కనుక విందుకొచ్చిన వారితో పెండ్లిశాల నిండిపోయెను. ప్రియులారా, అర్థం చేసుకోండి, ఇక్కడ విందుశాల అంతా నిండిపోతుంది. ఎవరి ద్వారా? ఇప్పుడు చెప్తున్నాడు రాజుగారు ఏమని చెప్పాడంటే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, రాజమార్గాల్లో ఎక్కడ ఎవరు కనబడ్డారో వాళ్ళు మంచోళ్ళైనా సరే చెడోళ్ళైనా సరే వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి పెండ్లి విందుశాలంతా కూడా నింపమని చెప్పేస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, వాళ్ళు ఎవరో కాదు, నీవు నేనే. అన్య జనాంగానికి ఇశ్రాయేలు యూదా జనాంగం ఎప్పుడైతే మాకు వద్దనుకున్నారో, ఇది మాది కాదనుకున్నారో, అప్పుడు అవకాశము మనకిచ్చాడు దేవుడు, మనకిచ్చాడు దేవుడు. ఇందులో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. అంటే మంచి గుణాలు కలిగిన వారు ఉన్నారు, చెడ్డ గుణాలు కలిగిన వారు కూడా ఉన్నారు. రెండు రకాలైనటువంటి గుణాలు కలిగిన వారు ఇక్కడ కనబడుతుంటున్నారు. అయితే వాళ్ళందరూ కూడా పెండ్లి శాలతో నింపబడిపోయింది. దీని అర్థమేమనగా, దేవుని యొక్క మందిరంకి వచ్చేవారు మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. పెండ్లి విందుశాల అంటే దేవుని యొక్క మందిరము. ఆ విందు అక్కడ బల్ల ఉంటుంది, ప్రభు యొక్క బల్ల అక్కడ ఉంటుంది, అది విందుశాల అది. ఇప్పుడు అందరూ కూడా అక్కడికి వచ్చేసారు. అందులో మంచివారు ఉన్నారు, అందులో చెడ్డవారు ఉన్నారు. వారందరూ కూడా వచ్చారు. వచ్చి అందరూ కూడా విందు కొరకై కూర్చున్నప్పుడు ఇప్పుడు పదకొండు వచ్చిన అంటున్నాడు, రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకున్న అతను చూసి, స్నేహితుడా, పెండ్లి వస్త్రంలో ఇక్కడికి ఎలాగ వచ్చిందని అడగా వాడు మౌని ఉండెను. ఇప్పుడు రాజుగారు వచ్చారు. వస్తారు కదా, మనం కూడా వివాహంలో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంటుందో చెప్పండి. వివాహంలో కూర్చుంటాము, మన అబ్బాయి తరఫు కానీ అమ్మాయి తరఫు కానీ వాళ్ళ అమ్మ నాన్నగారు వాళ్ళు వచ్చి పలకరిస్తూనే ఉంటారు కదా. అదే ఇక్కడ రాజుగారు కూడా పలకరిస్తానికి వచ్చాడు. అందరినీ చూస్తూ ఉన్నాడు, పలకరిస్తున్నాడు, ప్రతి ఒక్కరిని గుర్తుపడుతుంటున్నాడు. ఓహో, మీరా, పిలుపుకి వచ్చారా, సరే మంచిది. అయితే ఆ దినాల్లో ఒక పద్ధతి ఉంటుంది. పెండ్లి విందుకు పోవాలన్నప్పుడు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి వస్త్రం ఇస్తారు. పెండ్లి యొక్క మరి ఆ యొక్క శాలకు వెళ్ళాలన్నప్పుడు ఒక ప్రత్యేకమైన వస్త్రం ధరించుకొని అక్కడికి వెళ్ళాలి. ఆ వస్త్రం లేకపోతే వెళ్ళడానికి వీల్లేదు. ఆ వస్త్రము అందరూ ధరించారు. రాజుగారు పర్యవేక్షిస్తున్నాడు. అందరికి వస్త్రాలు ఉన్నాయా? వస్త్రాలు కనపడుతున్నాయి, ప్రతి ఒక్కరికి వస్త్రం ఉన్నది, ఏం పర్వాలేదు. అయితే అందులో ఒకరు చిక్కిపోయినారు, వారికి వస్త్రము లేదు. వారికి వస్త్రము లేదు. ఏ వస్త్రం లేదు? పెండ్లి వస్త్రము లేదు.
అప్పుడు రాజుగారు అంటున్నాడు, స్నేహితుడా వచ్చావు మంచిదే, అది పెండ్లి వస్త్రం ఏది నీకు? పెండ్లి వస్త్రం కానీ లేకపోతే ఇక్కడ రావడానికి రాకూడదని నీకు తెలియదా? ఎలాగొచ్చావు నువ్వు? నువ్వు ఎలాగా మెయిన్ దారి అయితే రానిచ్చేవాళ్ళు కాదే. అక్కడ వాళ్ళు వాచ్మెన్ ఉంటారు, అక్కడ సైనికులు ఉంటారు, అక్కడ నువ్వేదో తప్పుదారిని వచ్చిన్నావు, అవునా కాదా? నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినాల్లో చాలామంది నిజమైనటువంటి మార్గంలో రావటంలా క్రైస్తవులు అంటే ఏదో స్వస్థత పడ్డాను కాబట్టి క్రైస్తవుని కాదు, అనుకున్న జరిగిపోయింది కాబట్టి క్రైస్తవుని కాదు, నా మొక్కుబడులు అన్నీ జరిగినాయి కాబట్టి క్రైస్తవుడు కాదు, నా రోగం పోయింది కాబట్టి క్రైస్తవులు కాదు, లేకపోతే డబ్బు నాకు ఆస్తి వచ్చింది కాబట్టి క్రైస్తవులం కాదు. ఇవన్నీ దొంగదారులు. ఆ బోధలు కూడా వింటున్నారు, ఆ మార్గాల్లో కూడా వస్తుంటున్నారు అందరూ కూడా. అందుకనే అది కాదు నిజమైన మార్గము. ప్రభుయేసు క్రీస్తు వారు నీ కొరకై మరణించాడని హృదయంలో నమ్మాలా. నీ పాపాల కొరకై సిలువేయబడ్డాడని హృదయంలో నమ్మాలా. నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలా. బాప్తీసం తీసుకోవాలా. దేవుని యొక్క మందిరానికి రావాలా. ఇది సరైనటువంటి యొక్క మార్గం. పెద్దల ద్వారా హస్త నిక్షేపణ పొందాలా. ఇది పెద్దల మరి ఇది దైవ సంఘం యొక్క మార్గము. ఈ మార్గం లేకుండా అనేకులు దొంగదారులు వచ్చి కూర్చుంటున్నారు. పెండ్లిశాల అంతా నిండిపోయింది. ఎక్కడ చూసినా ఇప్పుడు ప్రతి మీటింగ్లో జనాలే. ఎండాకాలం కదా, స్పెషల్ మీటింగులు. మీటింగ్ ఎట్లుందో కూడా చల్లగాలికి వచ్చి బయట కూర్చుంటున్నారు అందరూ. ఆ పొలంలో మీటింగు, ఇక్కడ మీటింగు, అక్కడ మీటింగు, బహిరంగ మీటింగులు కదా అప్పుడు అంతా నిండిపోతున్నారు జనాలందరూ కూడా చల్లగాలికి. మీటింగుల్లో నిండిపోతున్నారు. పెండ్లిశాల నిండిపోయింది. అయితే వస్త్రాలు ఉన్నాయా? పెండ్లి వస్త్రం ఉన్నదా? మందిరంకి వస్తున్నారు, ఆదివారం అంతా నిండిపోతుంది. అది ఎంతమంది నామకార్థంగా వస్తున్నారు. ఇక్కడ పెండ్లి వస్త్రం అంటే అర్థం ఏంటంటే రక్షణ వస్త్రము, రక్షించబడినటువంటి అనుభవము, పాపాలు ఒప్పుకున్నటువంటి అనుభవము, పాపం నుంచి విడుదల పొందినటువంటి అనుభవము, పరిశుద్ధముగా జీవించినటువంటి అనుభవము. ప్రియమైన సోదరి సోదర, పెండ్లి వస్త్రం అనగా రక్షణ వస్త్రము. మరి రక్షించబడ్డామా? ఆ వస్త్రం అనుకున్నదా? లేక ఏదో గుంపులో ఆగా వచ్చి కూర్చొని వెళ్ళిపోతున్నారు. ఆదివారం వచ్చేవాళ్ళు అందరూ కూడా రక్షించబడ్డారా? ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా రక్షించబడ్డారా? ప్రభులలో పాల్పొందేవాళ్ళు కూడా రక్షించబడ్డారా? ప్రభుకిచ్చే కానుకల విషయంలో కూడా రక్షించబడ్డారా?
రక్షణ వేరు, ఇవన్నీ కూడా పద్ధతులు వేరు. రక్షణ కానీ పాపాలు ఒప్పుకున్నావా? ప్రభుయేసు క్రీస్తు వారు నీ కొరకై కలువరిశిలో చనిపోయినని ఒప్పుకున్నావా? ప్రభు యొక్క యేసు రక్తం నీ పాపాలను విశ్వాసం ద్వారా కడిగి శుద్ధి చేసుకున్నావా? ఆయన కుమారుడుగా కుమార్తెగా నువ్వు మార్చబడినావా? అది రక్షణ వస్త్రానికి గుర్తుగా కనబడుతుంది. అది రక్షణ వస్త్రానికి గుర్తుగా కనబడుతుంది. అందుకని ఇప్పుడేమంటుండంటే ఇతనికి రక్షణ వస్త్రము లేదు. ఏమని పిలుస్తున్నాడు తెలిసిన రాజుగారు? స్నేహితుడా అంటున్నాడు. స్నేహితుడు అంటే అర్థం ఏమిటి? సహ అంటే సహవాసంలో ఉన్నటువంటి వారు. నీవు కూడా నా స్నేహితుడివే, నా సహవాసంలో ఉన్నావు. ఆదివారం వచ్చావు, బైబిల్ స్టడీకి వచ్చావు, ప్రార్థనకు వచ్చావు, అని మీటింగులు కూడా వచ్చావు. ఎందుకు రక్షణ పొందలేకపోతున్నావు? ఎన్ని వారాలు అవుతుంది వచ్చిపోతూనే ఉన్నా? వస్తున్నావు, కూర్చుంటున్నావు, వాక్యం వినిపోతున్నావు, వస్తున్నావు, కూర్చున్నావు, సందా వేసిపోతున్నావు, వచ్చిన వస్తున్నావు, కూర్చుంటున్నావు. కానీ దేవుని యొక్క మాటలు హృదయంలోకి పోతున్నాయా? పాపాలు ఒప్పుకుంటున్నావా? ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుంటున్నావా? పరిశుద్ధంగా జీవించాలని కోరుకున్నావా? లోకాన్ని, శరీరాశ, నేత్రాశ, జీవడంబాలన్నీ కూడా విడిచిపెట్టాలని కోరుకున్నావా? ఏమి లేదు కదా, ఏమి లేదు కదా. అందుకని ఇప్పుడు రాజుగారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమని? వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలోని త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. చూసారా ప్రియులారా? అయ్యో, పెండ్లిశాల దాకా వచ్చాడు. ఎక్కడో రాజమార్గంలో ఉన్న వ్యక్తి దేవుని యొక్క సేవకుల మాట విని పెండ్లి విందుకు వచ్చేసి అక్కడ కాళ్ళు చేతులు కట్టబడుతున్నాడు. కట్టబడి ఒక చీకటిలోకి నెట్టివేయబడుతుంటున్నాడు. ఎక్కడ ఏడ్పు, ఎక్కడ పండ్లు కొరుకుంటుందో, అనగా నామకార్థమైనటువంటి క్రైస్తవులు ఉండేటటువంటి స్థలం. వీళ్ళు పాపం చేయరండి. పెద్ద పెద్ద దొంగతనాలు కానీ, పెద్ద పెద్ద మోసాలు కానీ, విచారాలు కానీ, విగ్రహాలు ఇలాంటివి ఏం చేయరు వీళ్ళందరూ కూడా. కానీ దేవుని వాక్యానుసారంగా వాళ్ళు జీవించలేరు. అందుకని నామకార్థమైనటువంటి క్రైస్తవులందరికీ కూడా చీకటి పండ్లు కొరుకుతూ ఉంటుంది. పండ్లు కొరికేది ఎందుకు అక్కడ? నీ మాటనే కదా, నేను కూడా ఇట్లా తయారైపోయినాను నామకార్థంగా. నువ్వు పండ్లు కొరుక్కుంటున్నావు, నేను పండ్లు కొరుక్కుంటున్నాను, నీ మీద కోపమే, నా మీద కోపమే, ఏం చేయగలము? అందరూ చీకటిలో ఉన్నాము. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, అందుకనే అందరూ పెండిశాలలో ఉన్నప్పటికీ ఎంతమంది పెండిశాలలో రాజుగారు వాళ్ళని ఉంచగలిగినాడు, వాళ్ళందరూ ఎత్తబడతారు.
ఎంతమందిని రాజు త్రోసివేస్తున్నాడో చీకటిలోకి వాళ్ళందరూ కూడా విడవబడతారు. అందుకని పిలువబడిన వారు అనేకులు రాజమార్గంలోకి వెళ్ళారు, వీధి వీధుల్లోకి వెళ్ళారు, సువార్త ప్రకటించారు, ఇంటింటికి వెళ్ళారు, గృహదర్శనాలు చేశారు, అనేక ప్రాంతాలకు వెళ్ళారు, వాక్యాలు చెప్పారు, పబ్లిక్లో మీటింగ్ పెట్టారు, జనాలను పిలుస్తున్నారు, జనాలందరూ పోగేసేసుకున్నారు, పెండ్లిశాలంతా కూడా నిండిపోయింది. కానీ అందరూ ఎత్తబడరు సుమా. పెండ్లి వస్త్రం కలిగిన వారు వెత్తబడగా పెండ్లి వస్త్రం లేని వారు విడిచిపెట్టబడతారు. అందుకనే ప్రభు చెప్పిన మాట ఏంటంటే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడ్డవారు కొందరే. ఇశ్రాయేలు యొక్క దేశ ఇశ్రాయేలు ప్రజలు దాదాపుగా ఆరు లక్షల మంది కాల్బము కాల్బలము ఐగుప్తు దేశం నుండి ప్రయాణం అయిపోతే కనాను చేరేటప్పటికీ అక్కడ బయలుదేరిన వాళ్ళలో ఇద్దరే మిగిలిపోయినారు. చూసారా, యెహోషువ కాలేబులు మాత్రమే పూర్ణ హృదయంతో ప్రభుని వెంబడించారు. మరి మిగతా వారు ఏమైపోయినారు? మధ్యలో రాలిపోయినారు, మధ్యలో మరణించేశారు. ఆయన శోధించారు, బాధించారు. వారు కూడా విమోచించబడ్డ వాళ్ళే, వారు కూడా ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన వాళ్ళే, వాళ్ళు కూడా మోషే సేవకుడు ఉన్నాడు, వాళ్ళు కూడా మేఘాన్ని చూసినటువంటి వాళ్ళే, వాళ్ళు కూడా మేఘం కింద నడిచినటువంటి వాళ్ళే, వాళ్ళు కూడా సహవాసం ఉన్నటువంటి వాళ్ళే. మధ్యలో రాలిపోయినారు. మధ్యలో రాలిపోవాలనుకుంటున్నావా? ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడాలనుకుంటున్నావా? నిర్ణయం నీ చేతిలో ఉంటుంది. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలు బట్టి నమ స్తోత్రాలు. ఈ మాటలు ఎంతమంది ప్రియులైతే వింటున్నారో ఈ యొక్క మా ప్రభా లేఖన భాగాల ద్వారా వారందరితో మీరు మాట్లాడుతూ రండి. మీరు అక్కడ కొరకై వారందరూ సిద్ధపరుస్తురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎవరి కష్టాల్లో, శ్రమల్లో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నారో వారందరూ మీరు తోడైండి సహాయపడమని ప్రార్థిస్తుంటున్నాను. ఎవరు నామకార్థంగా జీవిస్తున్నారో ప్రభువా, వారు పశ్చాత్తాపడే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరు రక్షణ వస్త్రాలు లేకుండా ప్రభా కేవలం నామకార్థంగా సంఘంలోకి వస్తుంటున్నారో వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తుంటున్నాను. విధాల హస్తాలకు అప్పచెప్పుకొంటూ ప్రభా మా తండ్రి, నాడు సంఘాలన్నీ కూడా నిండిపోతున్నాయి, కానీ రక్షణ వస్త్రం లేని వారు అనేకులు ఉంటున్నారు. ప్రభా కరుణ చూపించండి. మా దేశం మీద, మా రాష్ట్రం మీద ప్రభా మా మీద మీ దయ చూపించమని ప్రార్థన చేస్తూ విధాల హస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.